ప్రస్తుతం కొబ్బరి చిప్పలతో గిన్నెలు, సాస్లు వంటి అలంకార వస్తువులు తయారు చేసి విక్రయిస్తారు. ఈ కొబ్బరి చిప్పను కట్టెలా కూడా ఉపయోగిస్తారు. అందువలన డజన్ల కొద్ది ఉపయోగాలున్న కొబ్బరి చిప్పలను కాల్చిన తర్వాత ప్రయోజనకరంగా ఉంటుందని మీకు తెలుసా? ఈ కొబ్బరి చిప్ప బొగ్గు పొడి చర్మం, జుట్టు సంరక్షణ కోసం ఉపయోగించవచ్చు. కొబ్బరి చిప్ప బొగ్గు పొడిని ఇలా వాడితే జుట్టు ఒత్తుగా పెరుగుతుందని కూడా చెబుతున్నారు. మార్కెట్లో లభించే షాంపూని వాడేవారు ఎక్కువగా కెమికల్ షాంపూని ఉపయోగించకుండా కొబ్బరి చిప్పల బూడిదను షాంపూగా ఉపయోగించవచ్చు. మీరు ఉపయోగించే షాంపూలో కొబ్బరి చిప్పల బూడిద వేసి బాగా కలపాలి. దీన్ని షాంపూగా ఉపయోగించడం వల్ల జుట్టు శుభ్రపడమే కాకుండా జుట్టు పెరుగుదలను కూడా ప్రోత్సహిస్తుంది. అదేవిధంగా కొబ్బరి చిప్ప చార్కోల్ పౌడర్ ద్వారా కూడా ఎన్నో రకాల ఉపయోగాలు ఉన్నాయి. ఇది స్కాల్ప్ ను శుభ్రపరిచే ఉత్తమ స్క్రబ్. 2 టేబుల్ స్పూన్ల కొబ్బరి చిప్పల బూడిదను కొబ్బరి నూనెతో కలపండి. ఈ మిశ్రమంతో స్కాల్ప్ ను సున్నితంగా స్క్రబ్ చేయండి. ఇలా చేయడం వల్ల జుట్టులోని మలినాలు తొలగిపోతాయి. స్కాల్ప్ నుంచి అదనపు నూనెను గ్రహించడంలో సహాయపడుతుంది. అదేవిధంగా కొబ్బరి చిప్పల బూడిదతో హెయిర్ మాస్క్ తయారు చేసి జుట్టుకు అప్లై చేయడం చాలా ప్రభావవంతంగా ఉంటుంది. ఒక కప్పు నీటిలో అర చెంచా బేకింగ్ సోడా, అర చెంచా కొబ్బరి చిప్పల బూడిద కలపాలి. ఈ మిశ్రమాన్ని తలకు పట్టించి మృదువుగా మసాజ్ చేసి కాసేపు అలా ఉంచి తలస్నానం చేయాలి. ఈ నేచురల్ హెయిర్ మాస్క్ దెబ్బతిన్న జుట్టును రిపేర్ చేస్తుంది. చుండ్రు మరియు జుట్టు రాలడం నుంచి సమస్య నుంచి కూడా ఉపశమనం పొంది ఆరోగ్యకరమైన జుట్టు పెరుగుదలకు ఇది ఎంతగానో సహాయపడుతుంది.